మధ్యాహ్న భోజన పథకం మెను వ్రాయడము ఎలానో తెలుసుకుందాము.
AYODHYA
sir, ఇది ఏం paint?
Oil paint primer.
Oil paint primer. Yellow colour పూర్తిగా వేయడం జరిగింది. కలర్ రెండవ కోటింగు వేస్తున్నారు.
హ్యాపీ పోయిండు. మరి ఎప్పుడైనా పేపర్ అత్తరే లేదా సార్ ఇప్పుడు?
లోగో.
సార్, ఇది కూడా మీరే ఇచ్చిందా సార్? అది ఒకటి కెమికల్ ఉంటుంది కదా, ఇక్కడ దంచుతాడు సారు పొడి లెక్క, బ్లూ కలర్లు. అప్పుడు దాంట్లో డబ్బాలు వేస్తాడు, మిక్స్ చేస్తాడు, కలుపుతాడు. ఇదల్లా సార్ ఇందులో సార్. ఆన్సర్ అట్లా.
రైట్, ఓకే. భోజన పథకం మెను
నేను ఇది ఒకటి
వ్రాస్తున్న సందర్భంలో నా బొమ్మ పేరు ఏంటిదన్నా?
ఇది మిడ్ డే మీల్స్, అమ్మాయి అబ్బాయి కలిసి భోజనం చేసేది.
అమ్మాయి అబ్బాయి కలిసి భోజనం చేసే మిడ్ డే మీల్స్.
అందుకే గిట్ల ఉన్నది, లేకుంటే మంచిగా ఉండేటోళ్ళు. నిజామాబాద్ చూడు.
అన్నం ఆకుకూర పప్పు.
ఆగుతలేదు అమ్మాయి.
అమ్మాయి, అబ్బాయి, అమ్మాయి, అబ్బాయి.
ఇది లోకలేనా ఆయనది? అది తెలుసుకోవాలి ఆ సాయినాథ్.
మధ్యాహ్న భోజన పథకం. లోగో కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మధ్యాహ్న భోజన పథకం menu, P M Shri Govt High School Dhangarwadi, Karimnagar. Logo complete చేయడం జరిగింది. పథకం వారంతో సహా కంప్లీట్ డీటెయిల్ ఉంటుంది, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.